మీరు మా వెంట నడుస్తూ మీరు కనబరుస్తున్నటువంటి ఉత్సాహానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు నేను తెలియజేస్తున్నాను. మీ ఉత్సాహం ఏదైతే ఉందో మే పదమూడవ తారీఖు వరకు కొనసాగించవలసినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది. మే పదమూడున ఎప్పుడైతే ఈవీఎం మీద మనం బటన్ ఒత్తి మన చూపుడు వేలు మీద ఇంక్ మరక, సిరా మరక వేస్తారో మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు మార్చే విధంగా ఉండాలి అని చెప్పి నేను చేస్తున్నటువంటి అభ్యర్థన. ఇందాక సోదరులు వాసు గారు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో తెలియజేశారు, ఈ ప్రాంతంలో మీకు జరిగినటువంటి అన్యాయం ఇవాళ రాష్ట్రం కేవలం ఈ ప్రాంతం కాదు, రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయాన్ని కూడా మనం ఒక్కసారి బేరీజ్ వేసుకోవాలి. ఎంతో విశ్వాసంతో ఆనాడు ప్రజలు ఓటు వేస్తే ఇవాళ మన రాష్ట్ర పరిస్థితి ఏమిటంటే మనకి రాజధాని లేదు, పోలవరం లేదు, అమరావతి లేదు, అదే విధంగా మనకి ఒక్క పరిశ్రమ వచ్చేటువంటి అవకాశం లేదు. ఇందాక చెప్పినట్లుగా పేదల నోటి దగ్గర కూడు లాగేసుకునేటువంటి పరిస్థితిని మనం రాష్ట్రంలో, ఈ ప్రాంతంలో కూడా మనం చూస్తున్నాం. ఎక్కడా కూడా పేదవాడికి న్యాయం జరిగేటువంటి అవకాశం లేదు. ఇల్లు ఏదైతే ఒక చిరకాల వాంఛగా, చిరకాల కలగా పేదలకు ఉంటుందో వాటికి సైతం మోసపూరితమైనటువంటి పత్రాలు ఇచ్చి సరి అయినటువంటి రీతిలో మీకు గృహాలు, ఇళ్ళు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నది. అంటే ఇది ఏ మేరకు మనం మోసం చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించమని చెప్పి చేస్తున్నటువంటి అభ్యర్థన. వెనుకబడినటువంటి వారు చాలా మంది ఇక్కడ నివసిస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి. కేంద్ర ప్రభుత్వం బీసీ కమిషన్ కి చట్టబద్ధత కల్పిస్తే మీకు న్యాయం చేయాలి అనేటువంటి సంకల్పంతో మీ ముందుకు వస్తే రాష్ట్ర ప్రభుత్వం బీసీ కమిషన్ కి చట్టబద్ధత ఎందుకు కల్పించలేదు, మీకెందుకు మోసం చేసింది అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ప్రతి ఒక్క ఉపకులానికి ఇవాళ ఒక కార్పొరేషన్ పెట్టారు. కార్పొరేషన్ అయితే పేరుకు మాత్రమే పెట్టారు కానీ ఆ కార్పొరేషన్ కి నిధులు కానీ విధులు కానీ లేనటువంటి విషయం మీ అందరికీ తెలుసు. కనుక ఎవ్వరికీ కూడా దమ్మిడి పైసా కూడా లోన్లు ఇవ్వకుండా కేవలం వారు దండుకోవడానికి మాత్రమే కార్పొరేషన్లు పెట్టి మన బీసీ కులాల్లో ఉన్నటువంటి వారికి ఏం న్యాయం చేశారో ఒక్కసారి ఆలోచించండి. అదే విధంగా ఎస్సీ కులాల్లో ఉన్నటువంటి వారైతే పక్కనే ఉన్నటువంటి ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ని హత్య చేసి ఆ శవాన్ని డోర్ డెలివరీ చేస్తే అదే అనంతబాబుని పక్కన కూర్చోబెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ చెప్తున్నారంటే ఇది దళితులకి చేసేటువంటి న్యాయమా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. అదే విధంగా కోరుకొండ దగ్గర ఒక ఎస్సీ బాలిక, ఆ బాలిక మీద ఏడుగురు యువకులు అత్యాచారం చేస్తే చివరికి పోలీస్ స్టేషన్ కి వెళ్తే ఆ బాలికకి సైతం న్యాయం చేసుకోలేనటువంటి పరిస్థితిలో మనం ఉన్నామంటే దళితులు ఆలోచించండి. నిజంగా మీరు ఈ ప్రభుత్వాన్ని సమర్థిస్తారా, ఈ ప్రభుత్వాన్ని, ఈ పార్టీని ఆశీర్వదిస్తారా? ఒక్కసారి ఆలోచించమని చెప్పి నేను చేస్తున్నటువంటి అభ్యర్థన. ఇవాళ ఎన్డీఏ కూటమి మీ ముందుకు వచ్చింది. తెలుగుదేశం కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, పేదల పక్షాన్ని నిలబడేటువంటి పార్టీ. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం ఏదైతే ఉందో సబ్కే సాత్ సబ్కా వికాస్ అంటే అందరినీ కలుపుకుంటూ బడుగు బలహీన వర్గాల వారికి న్యాయం చేస్తూ ముందుకు వెళ్లాలనేది భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం. అదేవిధంగా తెలుగుదేశం చూసి